పాపము లేనటువంటి వాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి. ఎందుకు ఈ సందర్భం అంటే మనమందరము కూడా ఆ యొక్క పాపాత్మురాలైనటువంటి స్త్రీ, వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ స్థానంలో మనము ఉన్నాము. ఈ లోక చట్టం ప్రకారము, సాతాను యొక్క ధర్మం ప్రకారము, సాతానుడు చేసే ఆ యుక్తికరమైనటువంటి పరిస్థితులను బట్టి ఈ లోకంలో ఉన్నటువంటి మనం ఎవ్వడము బతకడానికి యోగ్యులము కాదు. మనలందరినీ మన తోటి పాపాత్ములే, మన తోటి వారే, మనతో దొంగతనాలు చేసిన వాళ్ళే, మనతో అబద్ధాలు ఆడిన వాళ్ళే, మనల్ని మోసం చేసిన వాళ్ళే, రాళ్ళతోటి మనలే కొట్టివేయబడి చంపబడవలసిన పరిస్థితిలో మనము నిలబడి ఉన్నాం. అలాంటి మనము ఎక్కడికి తీసుకురాబడినాం? వాళ్ళ ద్వారా ఎక్కడికి? యేసు ప్రభు దగ్గరికి మనము తీసుకురాబడినాం. జనాలు అంటారు, నీ బతుకంతే, నీ బతుకు ఇంక మారదు, నువ్వు బతకడం వేస్ట్. ఒక ఆయన అనేవాడు మమ్మల్ని మా గ్రామంలో, ఏమనంటే, ఈడు భూమికి బరువు అయిపోయాడు రా, ఈయనేం మోస్తున్నాడా? అతను కూడా ఆ భూమి.